జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనకి ఈ 2025 సంవత్సరం రావటం, అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాటరీలాగా, అలానే కుడి ఎడమలాగా, అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా, బళ్ళు ఓడలు అవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు. అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే కనుక ఆ 7.5 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, అలానే ఏలినాటి శనితో బాధిస్తున్నటువంటి చాలామందికి 19 సంవత్సరాలు, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడేటువంటి వాళ్ళు, ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాశుల వాళ్ళు, నక్షత్రాల వాళ్ళు, దశాస అంతర్దశల వాళ్ళు, అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ 2025 సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పొచ్చు. గ్రహరీత్యా కావచ్చు, అలానే ప్రకృతి రీత్యా కావచ్చు, అలానే వైపరీత్యాల వల్ల కావచ్చు. ఎలా అయినా సరే మనకి ఏంటంటే గ్రహరీత్యా కొంతమేర మార్పు వస్తున్నది చెప్పొచ్చు. అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా, ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు, ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, విజ్ఞానాలు కావచ్చు, అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు, ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు. అలానే మనకి ఆ తులతొగవచ్చు. ఎలా అంటే ధనధాన్యాలు కూడా తులదొగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు. అలానే మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది. ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ 2025 సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది. అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి, భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి. అందులో మనకి ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒకటి బుధుడు, అలానే శని భగవానుడు, అలానే మనకి రాహువు కేతులు. వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి, సంవత్సరం నాలుగు ఒకసారి, అంటే 18 మాసాలకు ఒకసారి, కొన్ని కొన్ని 8 మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు. మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు. అలానే మనకి ప్రతి 3 రోజులకు ఒకసారి ఇక చంద్రుడు మారుతూ ఉంటాడు అనమాట. అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది, శుభ ఫలితాలు ఉంటాయి, అశుభ ఫలితాలు ఉండడం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్టయితే కనుక. అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సిన విషయం, ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో 2025 సంవత్సరం మార్చి, ఈ మార్చి నెలలో 29వ తారీఖున సాయంత్రం 4:20 ఒక్క నిమిషానికి 25 అంటే 2025 సంవత్సరం మార్చి 29వ తారీఖు సాయంత్రం 4:21 మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు. మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందన్నమాట. గత 2.5 సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం, ఆ మీనరాశిలో ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం, అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక షష్ఠగ్రహ కూటమి అంటారు. అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే షష్ఠగ్రహ అంటారు, షణ్ముఖ అంటారు. ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసుల వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి, శుక్రుడు, బుధుడు, అలానే మనకి రాహువు, అలానే మనకి చంద్రుడు, రవి కూడా, వీళ్ళందరూ కలిపితే 6 గ్రహాలు. ఈ 6 గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి. ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి 31వ తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది. అంటే దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి, షణ్ముఖ గ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట. అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాటి యొక్క పరిమాణం, పరిజ్ఞానం, పరిభాష, పరివ్యాస, అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది, అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది, అలానే వాళ్ళ యొక్క దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి, వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే కనుక ఈ ఏదైతే షష్ఠగ్రహ కూటమి, ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలో తీసుకొని రాసుల పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము. అయితే మనకి ఇప్పుడు ఏదైతే ఉందో మనకి Mesha Rasi, ఈ Mesha Rasi వాళ్ళకి ఈ షష్ఠగ్రహి కూటమి, అలానే మనకి షణ్ముఖ గ్రహ కూటమి, అలానే మనకి పంచగ్రహ కూటమి ఏవైతే ఉన్నాయో, ఎందుకు 3 రకాలు చెప్తున్నాను అంటే కనుక ఈ 3 రకాలు చెప్పడం వల్ల మీకు ఏంటంటే ఒక్కొక్కళ్ళ వాళ్ళ ఒక లాంగ్వేజ్ ప్రకారంగా, వాళ్ళ ప్రాంతీయ భాష ప్రకారంగా షష్ఠగ్రహ కూటమి అంటున్నారు. అంటే వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా. అలానే మనకి షణ్ముఖ గ్రహ కూటమి అంటున్నారు. అంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితి ప్రకారం, గ్రహరీత్య ప్రకారం ఉంటుంది. అలానే కస్టమర్స్కి అర్థమయ్యే భాషలో మనం చెప్పాలనుకుంటే కనుక 6 గ్రహాలు ఒక రాశిలో ఉండటం, మీనరాశిలోకి 6 గ్రహాలు రావటం, సంభవించటం. అంటే మనకి కాలక్రమేణా ఏంటంటే ఏ రాశిలో ఏ గ్రహం అనేది సపరేట్ సపరేట్గా ఉంటుంది. 2025 సంవత్సరంలో మనకి గ్రహాల్లో ఈ రాశులన్నింటిలో చూసుకున్నట్టయితే కనుక 6 గ్రహాలు ఒకే రాశిలో రావడం అనేది అరుదుగా జరుగుతుంది. అంటే మనం ఏ గ్రహాన్ని ఆపలేం, దానికి సంబంధించినటువంటి పరిహారాలు, దానికి సంబంధించినటువంటి ప్రసిద్ధి, దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు, దానికి సంబంధించినటువంటి శుభ అశుభాలు ఏవైతే ఉన్నాయో అది మనం గమనించినట్టయితే మేషరాశి వారిని చూసుకున్నట్టయితే అంటే ఈ మార్చి 29వ తారీఖు ఏర్పడేటువంటి షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో, షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో, ఈ యొక్క కూటమి వలన ఏదైతే రాహువు, అలానే రాహుతో పాటు శుక్రుడు, శని, అలానే చంద్రుడు, రవి కూడా ఉండేలా ఉంటుంది. కాబట్టి బుధుడు కూడా ఒకే గ్రహంలో అంటే మీనరాశిలో వచ్చేటప్పటికి మార్చి 29వ తారీఖున సంభవించేటువంటి శనిగ్రహ కదలిక, అలానే 4:21 సంభవించే శనిగ్రహ కదలికతో పాటు ఉంటుంది. కాబట్టి ఈ మేర 6 గ్రహాల కూటమి ఉండడం వల్ల మేషరాశి వాళ్ళకి మంచి కలిసి వచ్చేటువంటి అదృష్టం చెప్పొచ్చు. అయితే మీకు కొత్తగా వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కొంతమేర అదృష్టం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే 12వ ఇంట్లో శని భగవానుడు ఉన్నాడు, అలానే బుధ భగవానుడు ఉన్నాడు, అలానే మనకి షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ గ్రహ కూటమి వల్ల కొంత మేర మాత్రమే అదృష్టం ఉంటుంది మేషరాశి వారికి. మనం చివరిలో చెప్పేటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కొంతమేర అదృష్టం కూడా కలిసి వచ్చింది. గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా కొంతమేర తొలగిపోయేదానికి ఉంటుంది. అయితే కొత్తగా ఏదైనా వ్యాపారాలు చేయాలనుకుంటే కనుక కొంత ఈ మాసం మొత్తం, ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఆగటం మరీ మంచి జరుగుతూ ఉందన్నమాట. ఈ షష్ఠగ్రహ కూటమిలో ఏదైతే దోషాలు ఉన్నాయో ఆ దోషాలకి పరిహారం చేసుకోవడం, ఆ దోషాలకు సంబంధించినటువంటి విజ్ఞాలు చేసుకోవడం, యజ్ఞాలు చేసుకోవడం, అలానే ఏదైనా జపాలు కానీ చేసుకుంటే మరీ మంచిది. ఈ గ్రహాలకు జపాలు చేసుకోవడం ద్వారా మీలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేసి ఆ గ్రహరీత్య దోషాలన్నీ కూడా మేషరాశి వాళ్ళకి తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఈ యొక్క మేషరాశి వాళ్ళకి అదృష్టం కూడా కొంతమేర ఉంటుందండి. ఆ అదృష్టం ఏంటంటే ఎప్పుడైనా మీకు దూర ప్రయాణాల్లో పోగొట్టుకున్నవి కానీ ఏదైనా పోగొట్టుకున్న మనుషుల్ని చేజార్చుకున్నా కూడా వాళ్ళని అందిపుచ్చుకునేలా ఉంటుంది. కాబట్టి ఎక్కడో తప్పిపోయినటువంటి పిల్లలు, ఎక్కడో తప్పిపోయినటువంటి పెద్దలు, మైండ్ బాగలేకుండా విదేశాలకు దేశాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి వచ్చేదానికి ఆ ఉంటుంది. కాబట్టి ఆ మేర వెయిట్ చేయండి. మీకు చివరిలో చెప్పేటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలు చేసుకోవడం ద్వారా మనకి ఏదైతే ఈ గ్రహరీత్య దోషాలు ఉన్నాయో ఈ దోషాలన్నీ కూడా పోయేదానికి ఎక్కువ ఉంటుంది. అయితే ప్రత్యేకించి ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ఈ యొక్క పంచగ్రహ కూటమి కావచ్చు, అలానే షష్ఠగ్రహ కూటమి కావచ్చు, అలానే షణ్ముఖ గ్రహ కూటమి కావచ్చు, వీటి అన్నిటి ద్వారా మీకు కలిగేటువంటి రుమ్మతులు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం కూడా మనకు మారింది కాబట్టి ఈ ఉగాది తర్వాత ఈ షష్ఠగ్రహ కూటమి ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా రానున్నటువంటి ఉగాది వరకు కూడా అందరికీ అదృష్టాన్ని ఇచ్చేలా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఏదన్నా భార్యాభర్తల మధ్యన ఎడబాటు ఉన్నా, అది కోర్టు వ్యవహారాల దాకా వెళ్ళినా కూడా ఇప్పుడు అది కోర్టు వ్యవహారాల నుంచి వెళ్ళేసి మీ ఇద్దరు కూడా కలిసి ఉండేదానికి, అన్యోన్యంగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా పిల్లలు పుట్టేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే కనుక ఈ యొక్క మేషరాశి వాళ్ళకి అదృష్టం అని చెప్పొచ్చు. అందులో అదృష్టం కూడా ఇంకోటి, డబ్బు ఎక్కడైనా ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బు కూడా వస్తుంది. కొత్తగా మొదలుపెట్టే వ్యాపారాలు ఒక్కటి మాత్రం మీరు చేయకుండా ఉంటే మంచిది. ఎవరినైనా నమ్మి మళ్ళీ డబ్బులు ఇవ్వకపోవటం కూడా మరీ మంచిది. ఎవరినైనా నమ్మేసి అప్పు ఇవ్వకపోవటం మరీ మంచిది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకొని మనకి ఏదైతే ఉందో ఈ షష్ఠగ్రహ కూటమికి సంబంధించిన పరిహారాలు ఈ చేసుకోవడం ద్వారా మరీ మంచి అదృష్టం కలిసి వచ్చేలా ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. అయితే మనకి ఈ రాశి వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి, అలానే మనకి షణ్ముఖ గ్రహ కూటమి ఉంది కాబట్టి, అలానే పంచగ్రహ కూటమి ఉంది కాబట్టి ఈ యొక్క మార్చి 29 నుంచి కూడా ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీరు ఎప్పుడైతే ఏ రోజు కుదిరితే ఆ రోజు కనుక మనకి ఈ రాశి వారికి కనుక మీరు చేసుకున్నటువంటి పరిహారం ఏదైతే ఉందో ఈ పరిహారం ద్వారా మీకున్నటువంటి ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి అన్ని రకాల గ్రహ దోషాలు, ప్రకృతి దోషాలు, వైపరీత్యాలు అన్నిటి నుంచి బయటపడేందుకు, పంట భూములు బాగా పండేందుకు కూడా ఇప్పుడు మీకు పరిహారాలు నేను చెప్తాను జరుగుతూ ఉంది. ఈ పరిహారాలు కనుక మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా ఆ షష్ఠగ్రహ కూటమి నుంచి మీరు అందరూ కూడా బాగుండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మేర ఈ పరిహారం చేసుకోవడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. దానికి తగ్గట్టుగా పరిహారం ఏంటంటే ఈ రాశివారు కనుక మీరు ప్రతిరోజు కూడా ఆ దైవారాధనలో అమ్మవారి గుడికి కానీ లేకపోతే ఆ శివాలయానికి కానీ వెళ్ళేసి ఆరాధన చేయటం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలానే మీకు పోకలు అని దొరుకుతాయి. పోకలు అంటే ఒక్కలు అంటారు. మనకి ఆ మొద్దు ఒక్కలు ఏవైతే ఉన్నాయో ఈ మొద్దు ఒక్కలు కనుక మీరు శుక్రవారం శుక్రవారం ఆ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో కానీ, లేదా లలితాదేవి ఆలయంలో కానీ, లేదా సరస్వతి మాత కనకదుర్గమ్మ ఆలయంలో కానీ మీరు ఈ యొక్క ఒక్కలు ఏవైతే ఉన్నాయో ఈ ఒక్కలు, లేదా లక్ష్మీ గవ్వలు ఒక 5 ఒక్కలు, ఒక్కలంటే పోకలు ఏవైతే ఉన్నాయో ఈ ఒక 11 కనుక సమర్పించేసి ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఆ గవ్వలు ఆ ఒక్కలు తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి ఏదైతే సింహద్వారం ఉందో ఆ సింహద్వారాన్ని కట్టుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు వెళ్ళిపోతుంది. ఏదైతే గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు, ప్రకృతి నుంచి వైపరీత్యేటువంటి దోషాలు, అలానే ఇంట్లో ఉన్న ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా వెళ్ళిపోయేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఈ మాసం మొత్తం కూడా ఏదైతే ఏదైతే మార్చి 29 నుంచి మార్చి నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీరు ఈ షష్ఠగ్రహ పంచగ్రహ కూటమి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాసం మొత్తం కూడా మీరు ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకుండా, ఈ రాశి వారు ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకుండా, ఈ ఎఫ్ఐఆర్స్ లేకపోతే వేరే బాంధవ్యాలు పెట్టుకోకుండా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే మీకు ఎప్పటి నుంచో పిల్లలు పుట్టబోతే కూడా పిల్లలు పుడతారు. కాబట్టి ఆ మేర మీరు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అన్నీ కూడా పోయేందుకు, ఈ గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలు, ప్రకృతి నుంచి వచ్చేటువంటి దోషాలు, అలానే మీకు ఏదైతే పెద్దవాళ్ళ నుంచి వచ్చేటువంటి దోషాలు అన్నీ కూడా పోవాలనుకుంటే కనుక ఏదైతే జొన్నలు, కిలో, అలానే గోధుమల కిలో, అలానే పెసరపప్పు అని ఉంటే మీకు మూంగ్ దాల్ అంటారు, అవి 1 కిలో తీసుకొని మీ చుట్టూతో 7 టైమ్స్ దిష్టి తీసుకొని ఆ ఒక రవి భగవానుడికి తూర్పు వైపును తిరిగేసి మీకు దగ్గరలో సమీప దూరంలో కాలువలు కానీ ఏమైనా ఉంటే వాటిల్లో మీరు కనుక పోచినట్లయితే కనుక మీకు ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి దోషాలన్నీ కూడా పరిహారం అయ్యేసి అన్ని రకాలుగా బాగుండేందుకు 2020 సంవత్సరాలు అంతా బాగుండేందుకు మీకు బాగుంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి రాశి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు అని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.